హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఇంకో హెల్దీ స్నాక్స్తో మేము ముందుకు వచ్చాను. పిల్లలకి హెల్దీగా ఎండు ఖర్జూరం ఉంటే ఇలా ఎనిమిది గంటలు నానబెట్టుకున్న తర్వాత ఇలా తొక్క తీసుకోవాలి. దాని లోపల ఉన్న తొక్క తీసుకొని ఇలా మంచిగా అన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇది మిక్సీ కోసం నేను వేసి మిక్సీలో వేసిన తర్వాత కొన్ని రెండు యాలకులు వేసాను. కొంచెం ఎండు ద్రాక్ష కదా, ఎంతైనా వగరు వగరుగా ఉంటుందని చెప్పేసి ఏమంటారు టేస్ట్ టేస్ట్ని బ్యాలెన్స్ చేస్తుందని చెప్పేసి అలా చేశాను నేను. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత చూడు ఒక కడాయి పెట్టుకొని కడాయిలో కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి వీట హీట్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఎండు ద్రాక్ష పేస్ట్ ఉంది కదా, అది అందులో వేసేసుకోవాలి. మనం ఈ ఈవెన్గా వేసుకున్న తర్వాత ఈవెన్గా కలుపుతూనే ఉండాలండి. ఎండు ద్రాక్ష కదా అడుగంటేస్తుంది, అందుకని చెప్పేసి మనకు సరిపడా నెయ్యి వేసుకోండి, మరీ ఎక్కువ కాదు. ఎక్కువ వేసుకున్నా ఎగటగా ఉంటుంది. నాకు ఇంకా నెయ్యి పడుతుంది అనిపించింది. చూడండి, కడుపు కలుపుతుంటే అంత ఈవెన్గా అనిపించలేదు, అందుకని చెప్పేసి కొంచెం నెయ్యి మళ్ళీ నెయ్యి వేసేసుకొని మళ్ళీ కలుపుకుంటున్నాను. ఇలా కొంచెం సేపు మగ్గించుకున్న తర్వాత లైట్గా షుగర్ వేసుకోవాలి. ఆల్రెడీ ఖర్జూరం స్వీట్గా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి లైట్గా వేసుకున్నాను. మనం అంటే తినగలుగుతాం కానీ పిల్లలు తినలేరు కదా, కొంచెం స్వీట్గా ఉంటే ఇష్టంగా తింటారని చెప్పేసి లైట్గా షుగర్ వేసుకున్నాను నేను. ఇలా కొన్ని పాలు నాకు ఇంకా కొంచెం గట్టిగా అనిపించింది, అందుకని చెప్పేసి మీగడతో ఉన్న పాలు వేసేసుకున్నాను. వేసేసుకొని కొంచెం ఉడకనివ్వాలి. కొంచెం పచ్చివాసన ఏదైనా ఉంటే పోతుంది కదా, అప్పుడు పిల్లలకు తినడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇంకా అది కొంచెం పాలు అదే పాలు మీగడ పాలు ఇరిగిపోయిన తర్వాత ఇలా కొంచెం ఇంకా లైట్గా నాకు నెయ్యి పడుతుంది అనిపించింది. అది చూడండి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. నెయ్యి వేసుకున్న తర్వాత ఇలా ఆల్రెడీ కుక్ అయిపోయిందని మనకు అర్థమవుతుంది, మన పెనానికి అంటుకోకపోతే. చూడండి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంది, ప్లస్ హెల్దీ హెల్దీ కూడా కదా మన పిల్లలకి. ఇలా కొంచెం ఒక ప్లేట్లో నెయ్యి నెయ్యి అప్లై చేశాను. అప్లై చేసేసి మనం ఉడికించుకునే ఎండు ద్రాక్ష ఇందులో వేసేసుకోవాలి. కొంచెం ఇంకా స్టిక్గా అనిపించింది, వదలలేదు. ఇంకా కొంచెం నెయ్యి పడుతుంది అనిపించింది, పర్లేదు. అలా ఇంకా మరీ ఎక్కువ వేసుకున్నా బాగోదు కదా. ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు ఉంటే లైట్గా ఫ్రై చేసుకున్నాను. కొంచెం కలర్ఫుల్గా ఉండాలి, పిల్లలు తినడానికి ఎక్కువ ఇష్టంగా ఉండాలంటే అంటే ఇలా కొంచెం డెకరేషన్ చేస్తే పిల్లలు ఈజీగా తినేస్తారు కదా. మా బాబు వచ్చేసి ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చాడు, అమ్మ కేక్ చేసావా అని చెప్పేసి ఇష్టం గబగబా తినేశాడు. పిల్లలు అంతేనండి, ఏదైనా కలర్ఫుల్ ఉంటేనే తింటారు కదా. ఇంకా చూడండి వేడివేడిగా ఉన్నప్పుడే నేను ఎలా కట్ చేసుకున్నాను, జస్ట్ షేప్ కోసం అని చెప్పేసి కట్ చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంది, ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుందండి. ఇంకా వేడి చల్లారిందా లేదా అని చెప్పేసి నేను చూస్తున్నాను. చూడండి చాలా టేస్టీ టేస్టీగా చాలా బాగా కుదిరింది. ఫస్ట్ టైం చేసినా ఎక్సలెంట్గా ఉంది, నాకైతే అలా అనిపించింది. చూడండి వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన పిల్లల కోసం బయట పెట్టే వాటికన్నా ఇంట్లో మనకు నచ్చినట్టు మనకి ఇష్టం ఉన్నట్టు చేసి పెడితే పిల్లలు కూడా హెల్తీగా తినాలన్న ఒక ఫీలింగ్ ఉంటుంది కదండి. అంతేనా కదా, ఏమంటారు మీరు? చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా సేమ్ కలకండ టైప్లో అనిపిస్తుంది కదా. మా పాప కేక్ అనుకుంటుంది, మా బాబు చెప్తున్నాడు, అమ్మ కేక్ చేసింది రారా అని చెప్పేసి. కానీ ఇలా బాక్స్లో చదువుతున్నాను అన్నీ తీసి. అంతలోపే మా పాప వచ్చింది. రాగానే ఓ సర్ప్రైజ్గా ఫీల్ అయిపోయి తినేస్తుంది. వావ్ చాలా బాగుందమ్మా కేక్, చాలా బాగుందమ్మా అని చెప్పేసి వేడివేడిగా తినేసింది. అదే కదా మనకు కావాల్సింది, మన పిల్లలు హెల్దీ ఫుడ్ ఇస్తున్నామా లేదా అని. Thank you for watching. Video నచ్చితే కనుక please like and share and subscribe my channel. Thank you for watching. Bye.